బాంబ్ బ్లాస్ట్ జరిగింది, చాలా మంది ఇక్కడ పడిపోయి ఉన్నారు. సో వీళ్ళ ట్రయాజ్ టీమ్ వచ్చింది. ట్రయాజ్ టీమ్ అంటే ఎవరెవరైతే ఇంజురీస్ అయినాయో వాళ్ళ ఇంజురీ బేస్ని బట్టి ట్రియాజ్ చేస్తారండి అది. సో దీంట్లో 3 కలర్స్ ఉంటాయి, రెడ్, ఎల్లో, గ్రీన్ ఉంటాయండి. రెడ్ ఉంటే బాగా సివియర్ అని ఇమీడియట్గా మనం రెస్పాన్స్ అవ్వాలి. సో we can see మన సివిల్ డిఫెన్స్ డెమాన్స్ట్రేటర్స్ రెస్క్యూర్స్గా ఈ క్యాజువాలిటీస్ని సేవ్ చేస్తూ వస్తున్నారు. సో దీంట్లో మనకి single leg human crutch, pick a back, pick a back reverse చాలా మెథడ్స్ ఉన్నాయి. ఒక రెస్క్యూర్, సింగిల్ రెస్క్యూర్, ఒకే రెస్క్యూర్ ఉంటే ఎలాగ మనము క్యాజువాలిటీస్ని రక్షించి సేఫ్ ప్లేస్కి హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలో మనం ఇక్కడ క్లియర్గా చూస్తాము. సో ఇక్కడ చూస్తే ఒక చిన్న బాబుకి దెబ్బలు తగిలినాయి. సో ఈ మెథడ్ పేరు వచ్చి క్రేడిల్ లిఫ్ట్ మెథడ్ అంటారు. ఈ క్రేడిల్ లిఫ్ట్ మెథడ్లో చిన్నపిల్లల్ని ఈజీగా ఇన్సిడెంట్ స్పాట్ నుంచి హాస్పిటల్కి ఈజీగా షిఫ్ట్ చేయొచ్చు. ఈ మెథడ్ పేరు క్రేడిల్ లిఫ్ట్. చూస్తే ఒక పెద్ద వ్యక్తి కూడా ఉన్నాడు, సేమ్ అలాగే ఇంజురీ అయితే క్రేడిల్ లిఫ్ట్ మెథడ్లో తీసుకువెళ్ళారు. సో ఇక్కడ ఈ మెథడ్స్ అన్ని గ్రౌండ్ రెస్క్యూ, ఎక్కడైనా కింద ఏమైనా ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు ఈజీగా మనం క్యాజువాలిటీని ఇన్సిడెంట్ స్పాట్ నుంచి హాస్పిటల్కి షిఫ్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ మనం చూస్తే దీన్ని పిక్ ఏ బ్యాక్ మెథడ్ అంటారు. ఈ మెథడ్ ఏదన్నా వెనక భాగంలో ఏదన్నా ఇంజురీ అయినప్పుడు ఈ మెథడ్లో మనం క్యాజువాలిటీని హాస్పిటల్ వరకు షిఫ్ట్ చేయొచ్చు. ఈ మెథడ్ పేరు పిక్ ఏ బ్యాక్ మెథడ్. మనం ఇంకా ఇంకొక క్యాజువాలిటీని చూసాము, పిక్ ఏ బ్యాక్ బాగా బ్యాక్ పార్ట్ బాగా ఇంజురీ అయిందండి. బ్యాండేజ్తో బ్లీడింగ్ కంట్రోల్ చేసి ఇన్సిడెంట్ స్పాట్కి షిఫ్ట్ చేస్తున్నారు. ఒక లేడీ వాలంటీర్ని కూడా మనం తీసుకెళ్ళగలుగుతున్నాం. సో నెక్స్ట్ మెథడ్ వచ్చేసి ఇక్కడ చూడండి మీరు, ఒక క్యాజువాలిటీకి లెగ్ ఫ్రాక్చర్ అయింది. లెగ్ ఫ్రాక్చర్ అయితే ఇద్దరు క్యాజువాలిటీస్ ఆ ఫ్రాక్చర్ అయిన లెగ్ని మొబైలైజ్ అవ్వకుండా సేఫ్గా వాళ్ళని క్యాజువాలిటీని షిఫ్ట్ చేస్తున్నారు. ఈ మెథడ్ పేరు 3 హ్యాండ్ సీట్ అంటారు. 3 హ్యాండ్ సీట్ మెథడ్లో ఇద్దరు రెస్క్యూర్స్ ఉండి క్యాజువాలిటీని హాస్పిటల్ వరకు షిఫ్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇద్దరు ఒక లేడీకి లెగ్ ఇంజురీ అయింది. లెగ్ ఇంజురీ అయినప్పుడు ఈ మెథడ్లో సింగిల్ లెగ్ హ్యూమన్ క్రచ్ అంటారండి. సింగిల్ లెగ్ హ్యూమన్ క్రచ్ అంటే ఇంకొక మనిషి సహాయంతో ఆ ఇంజురీ లెగ్ నడవగల శక్తి ఉంది, కాకపోతే కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఈ రకంగా క్యాజువాలిటీని షిఫ్ట్ చేయొచ్చు.
నెక్స్ట్ ఇంకో క్యాజువాలిటీని చూస్తున్నాం. క్రేడిల్ లిఫ్ట్ మెథడ్ సేమ్ పొజిషన్లో తీసుకెళ్తున్నారు. ఒక బాబుకి హెడ్ ఇంజరీ అయింది. హెడ్ ఇంజరీ అయినప్పుడు హెడ్కి బ్యాండేజ్తో కవర్ చేసి హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నారు. Next we can see another method, two leg human crutch. ఇక్కడ చూస్తే క్యాజువాలిటీకి రెండు కాళ్ళకి ఇంజురీ అయింది. రెండు కాళ్ళకి ఇంజురీ అయినప్పుడు ఈ విధంగా ఇద్దరు రెస్క్యూ హెల్ప్తో కొంచెం దూరం వరకు, ఎక్కువ దూరం అయితే తీసుకెళ్ళాము, కొంత దూరం వరకు ఈ మెథడ్లో మనము క్యాజువాలిటీని షిఫ్ట్ చేయొచ్చు. This method is two leg human crutch. ఈ మెథడ్ ఏమొచ్చి టూ లెగ్ హ్యూమన్ క్రచ్ అంటారు. Next we can see two hand seat. రెండు కాళ్ళు ఇంజురీ అయింది కానీ నడవలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈ విధంగా మనం దీన్ని టూ హ్యాండ్ సీట్ మెథడ్ అంటాము. So next one is fireman lift. ఎక్కడన్నా ఫైర్ అయ్యి ఉన్నప్పుడు అన్కాన్షియస్ స్టేట్లోకి వెళ్తారు కొన్ని కొన్నిసార్లు. అలాంటి టైంలో ఈ మెథడ్లో మనము క్యాజువాలిటీని షిఫ్ట్ చేస్తాము. ఆ మెథడ్ పేరు వచ్చి ఫైర్మ్యాన్ లిఫ్ట్ మెథడ్. సో అక్కడ ఫైనల్గా మనం ఒక క్యాజువాలిటీని చూస్తున్నాము. సో ఇక్కడ కూడా అతనికి ఇంజురీ అయింది. బాగా ఇంజురీ అయిన అతన్ని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి ఈ విధంగా షిఫ్ట్ చేస్తున్నారు. దీన్ని టూ లెగ్ హ్యూమన్ క్రచ్ అంటారు. అంటే రెండు కాళ్ళు ఇంజురీ అయినప్పుడు ఇద్దరు రెస్క్యూర్ హెల్ప్తో ఆ క్యాజువాలిటీని షిఫ్ట్ చేస్తున్నారు. సో ఇవన్నీ బేసిక్ స్టెప్స్ అండి. ఏదైనా మైనర్ ఇంజురీస్ అయినప్పుడు మనం అంబులెన్స్ కోసమే వెయిట్ చేయకుండా మనకు మనంగా మన తోటి మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉన్నప్పుడు ఇలాగ మనకు మనంగా అంబులెన్స్ రాకముందే మన హాస్పిటల్కి తీసుకువెళ్ళొచ్చు. సో ఇది మీ సివిల్ డిఫెన్స్లో మేము బాగా ట్రైనింగ్ అయ్యి చాలామందికి ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం వీటి మీదే అవగాహన కోసం. సో ఇప్పుడు మనం చూస్తే బిల్డింగ్ పైన ఒక క్యాజువాలిటీ ఉన్నారండి. ఆ క్యాజువాలిటీని తీసుకురావడానికి ల్యాడర్ హెల్ప్తో సో ఫైనల్గా
అక్కడ బిల్డింగ్ మీద చూడండి, అందరూ బిల్డింగ్ మీద ఒక క్యాజువాలిటీ జరిగిందో వెతుకుతారు అందరూ. సివిల్ డిఫెన్స్ కానీ పోలీసు వాళ్ళు వెతుకుతారు. మొత్తం పరిసర ప్రాంతాలు గాలిస్తే వాళ్ళు పైకి వెళ్ళారు ఎతకడానికి. చూడండి, వాళ్ళు ఎతుకుతున్నారు, పైన ఎవరన్నా ఉన్నారా, ఎవరికన్నా అక్కడ పైన ఏమన్నా అయిందా చూస్తున్నారు అనమాట. చూడు, ఇక్కడ కూడా కింద కూడా ఎవరో పడిపోయి ఉన్నారు.
సో ఇక్కడ మనం చూస్తే
మరి వీళ్ళకి పల్స్ చూశారు, అన్ని చూశారు, అతని కండిషన్ తెలియదు. అతను తొందరగా తీసుకెళ్ళాలి. Call the ambulance 108, 108 పిలవాలి. Call the ambulance, త్వరగా వెళ్ళాలండి, ఫస్ట్ తీసుకెళ్ళిపోవాలి, జాగ్రత్త. ఆ విధంగా మన సివిల్ డిఫెన్స్ వాళ్ళు కానీ, పోలీస్ వాళ్ళు కానీ, ఆర్పిఎఫ్ కానీ, లేకపోతే ఫైర్ స్టేషన్ వాళ్ళు ఆ విధంగా సర్వ్ చేస్తారు మనకి.
ఇన్స్పెక్టర్ గారు, పైన ఎవరైనా ఉన్నారా? పైన ఎవరైనా ఉన్నారా అండి? రైట్. ఈ యాక్సిడెంట్.